హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తీవ్ర తుఫానుగా బలపడిన వాయుగుండం, బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఇక శనివారం రాత్రి తుఫానుగా బలపడింది. దీనికి రెమాల్గా నామకరణం చేశారు. అయితే ఈ తుఫాన్ నేటి అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల చాలా జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. వివరాలు చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం శనివారం రాత్రి తుఫాన్గా బలపడింది. దీనికి రెమాల్గా నామకరణం చేశారు. ఇది కెపుపర బంగ్లాదేశ్కు నైరుతి దిశలో, అలాగే సాగర్ దీవులకు దక్షిణ ఆగ్నేయంగా, క్యానింగ్కు దక్షిణ ఆగ్నేయ దిశలో ప్రస్తుతం కేంద్రీకృతమై ఉందని చెప్తున్నారు. క్రమంగా ఉత్తర దిశగా కదులుతూ అత్యంత తీవ్ర తుఫానుగా మారుతుందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. ఇక ఇది ఆదివారం అర్ధరాత్రికి కేపుపర సాగర్ ద్వీపం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ సమయంలో గరిష్టంగా గంటకు 135 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. తుఫాను నేపథ్యంలో ఏపీతో సహా పశ్చిమ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి, త్రిపుర, మిజోరం, మణిపూర్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, అండమాన్ నికోబార్ దీవులను ప్రభుత్వాలను భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో మంగళవారం వరకు కూడా ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. మరోవైపు మధ్యప్రదేశ్, విదర్భ మీదుగా రాజస్థాన్ నుంచి బంగాళాఖాతం వరకు కొనసాగుతున్న మరొక ద్రోణి ప్రభావంతో శనివారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ప్రధానంగా చూసుకుంటే ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, ఏలూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక విజయవాడలోని పలు రహదారులపై వర్షపు నీరు నిలిచిపోయింది. అనంతపురం జిల్లాలో శుక్రవారం రాత్రి నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అత్యధికంగా కళ్యాణదుర్గ మండలంలో 86.4 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైందని చెప్తున్నారు. ఇక ఆదివారం తర్వాత కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక మరిన్ని అప్డేట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.